అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతునేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు మరొక చక్కని మిద్దె తోటని పరిచయం చేయడానికి గుంటూరు టౌన్ విద్యానగర్కి రావడం జరిగింది. ఇప్పుడు ఆ మిద్దె తోటను సాగు చేస్తున్న శాంతి గారిని కలిసి వారి మిద్దె తోటని ఏ విధంగా సాగు చేస్తున్నారు, అలానే వారి మిద్దె తోటలో ఎలాంటి మొక్కలు ఏ విధంగా పెంచుతున్నారు అనే విషయాలు వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే శాంతి గారు.
నమస్తే అండి.
ఒకసారి అంటే మీ గురించి తెలియజేయండి. అంటే మీరు ఏం చేస్తుంటారు, మీ ఫ్యామిలీని గురించి కూడా తెలియజేయండి.
ఓకే అండి, నా పేరు శాంతి. నేను 20 years నుంచి బోటిక్ రన్ చేస్తున్నాను. మా హస్బెండ్ బిజినెస్ చేస్తారు, పిల్లలు ఇద్దరు స్టేట్స్లో ఉంటారు. నాకు ఈ గార్డెనింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ బాగా, దానికోసమని మిద్దె తోటలు ఇవి నేను స్టార్ట్ చేయటం జరిగింది.
ఈ మిద్దె తోట స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
4.5 years అయిందండి.
ఈ ఆలోచన ఎలా వచ్చింది, అంటే ఏ విధంగా వచ్చింది? అంటే ఈ మిద్దె తోట పైన కూరగాయలు, ఈ ఫ్రూట్స్ పండించుకోవచ్చు అనే ఆలోచన ఎలా మీకు ఐడియా వచ్చింది?
చిన్నప్పటి నుంచి అమ్మని చూస్తూ ఉండేవాళ్ళము. మా అమ్మ బాగా కూరగాయలు అన్నీ పెంచేవాళ్ళు, దాంతో బాగా ఇంట్రెస్ట్. తర్వాత ఓన్ హౌస్ కట్టుకున్నాక ఇంకా ఖాళీ నేను కావాలని ఉంచుకున్నాను ఇలా గార్డెన్ కోసం అని 2 స్టెప్స్గా చేసుకున్నాను. పైన కూరగాయలుగా, ఇక్కడేమో ఆర్నమెంట్స్, ఇలా పూల మొక్కలు అంతా ఇక్కడ సెట్ చేసుకున్నాను.
ఓకే, అవును, ఒక లెవెల్లో నెక్స్ట్ ఓకే, మీకున్న మీ బిల్డింగ్ మోడల్ని బట్టి ఆ విధంగా డిజైన్ చేశారు.
అవును,
ఓకే అండి. ప్రజెంట్ ఉన్న ఈ మన లైఫ్ స్టైల్లో అంటే మిద్దె తోటలు కానీ పెరటి తోటలు కానీ ఉండవలసిన ఆవశ్యకత ఎంత మేరకు ఉందని మీ అభిప్రాయం?
చాలా ఉందండి. ఆర్గానిక్ ఫుడ్ చాలా మంచిది కదండి హెల్త్కి. అన్నీ బయట ఇప్పుడు మనకి దొరికేవన్నీ ఎరువులతో పండించిన పంటలే, దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి. మెయిన్ గ్యాస్ ప్రాబ్లం ప్రతి వాళ్ళకి, చిన్నపిల్లల నుంచి ప్రతి వాళ్ళకి అది ప్రాబ్లమే అయిపోయింది కదండి. అన్ని ప్రాబ్లమ్స్ ఫుడ్ వల్లే కదా వచ్చేది. మందులకు పెట్టే బదులు మన గార్డెన్ మీద అన్నీ పెంచుకుంటే బాగుంటుందని నా ఆలోచన.
శాంతి గారు, అంటే మీరు ఇంతకుముందు గార్డెన్ మీ మిద్దె తోట మొత్తాన్ని కూడా అంటే 2 ఫ్లోర్స్లో డిజైన్ చేసుకున్నారు.
అవునండి,
ప్రజెంట్ మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం.
అవును.
అంటే ఇక్కడ ఎటువంటి మొక్కలు, ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు, వాటిని ఎటువంటి కుండీలను ఉపయోగించారు వాటి కోసం?
ఓకే అండి, ఇక్కడ అంతా ఆర్నమెంటల్ ఫ్లవరింగ్ పెట్టుకున్నానండి.
ఏమేమి ఉన్నాయి అంటే?
మందారాలు, కొలియస్, ఇలాంటి ఎడీనియమ్స్ అన్ని ఆర్నమెంటల్ ఎక్కువ పెట్టాను. క్రోటన్స్ అవన్నీ ఈ ఏరియాలో ఉంటాయి.
ఈ ఫ్లోర్ మొత్తం అంటే
ఈ ఫ్లోర్లో ఉంటాయి. ఇక్కడ ఈ సర్కిల్లో మాత్రం కొలియస్ పెట్టాను.
మధ్యలో గౌతమ బుద్ధుని అరేంజ్ చేసుకున్నారు.
బుద్ధుడిని పెట్టుకుని అరేంజ్ చేసుకుని అలా పెట్టుకున్నాను.
అక్కడ ఇంకొక ప్లేస్లో చూస్తే రాధాకృష్ణుల బొమ్మ ఉంది.
అవునండి, అక్కడ ఆ సర్కిల్ నేను కావాలని చేయించుకున్నాను.
ఆహా,
కార్నర్ అయితే చాలా బాగా వస్తుంది అనేసి నేను అది చేయించుకున్నాను.
అవును, ఓకే.
అక్కడ అంత కృష్ణుడిని పెట్టేసి అంశాలు అవి పెట్టి సిరామిక్ పెట్టుకున్నాను అక్కడ కుండీలు. ఈ కార్నర్ వచ్చేసి నేను ఎడీనియమ్స్ కోసం స్పెషల్గా చేయించుకున్నానండి దాన్ని. పెద్ద చెట్టు నాకు ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు.
ఒక పోల్ మాదిరిగా ఒక టవర్ లాగా, టవర్ టైప్లో ఉంది.
అది క్రోటన్. అవును, దాని back side snake plants set చేసుకుని అన్నీ ఆ సర్కిల్లో మొత్తం ఎడీనియమ్సే సెట్ చేసుకున్నాను అక్కడ.
ఓకే అండి.
ఆ చివరి వచ్చేసి మొత్తం సక్యులెంట్స్ అన్ని, ఆ స్టాండ్ కూడా నేను కావాలని అలా చెప్పి చేయించుకున్నాను.
ఐరన్ స్టాండ్స్ అన్ని కూడా.
అవును, అక్కడ చేయించుకున్నాను. ఈ సర్కిల్ వచ్చేసి మళ్ళీ క్రోటన్స్ అన్ని ప్లస్ ఆర్కిడ్ రోజెస్ అట్లాంటివన్నీ నేను సెట్ చేసుకున్నాను. ఇవన్నీ మందారాలు అవన్నీ క్రోటన్స్ అవి గులాబీలు,
ఫ్లవర్స్లో ఏమేమి ఉన్నాయి మీ దగ్గర టోటల్గా? అంటే ఇటే ఒక నిమిషం ఫేసింగ్ అటే ఉండి చెప్తా ఉన్నాను. ఫ్లవర్ వెరైటీస్లో ఏమేమి ఉన్నాయి?
ఎడీనియమ్స్ ఎక్కువ ఉంటాయండి. ఆ తర్వాత వచ్చేసి మందారాలు, తర్వాత బిళ్ళగన్నేర్లు, గులాబీలు, ఆర్కిడ్ రోజెస్, దాలియాస్ అలాంటివన్నీ చాలా కొత్తగా ఏమైనా కనబడినా పెట్టేస్తూ ఉంటాను.
అవును, అంటే అసలు గార్డెన్ చాలా అంటే మీరు చాలా డెకరేటివ్గా దీన్ని తీర్చిదిద్దుకున్నారు.
ఇష్టం అండి బాగా. ఆ కుండీలు కూడా ఎడీనియమ్స్ కోసం అయితేనేమో సిమెంట్ కుండీలు పెట్టుకున్నాను, దానికి పెయింట్లు వేసి.
ఆహా.
సిరామిక్ తెచ్చుకున్నాను, కొన్ని రాటెక్కువి కూడా పెట్టానండి. అన్ని ఎక్కువ పింగాణి కూడా ఉంటాయండి నా దగ్గర, ప్లాస్టిక్ పింగాణి స్టాండ్స్ కూడా అలా స్టెప్ల వారీగా చేయించుకున్నాను నేను.
అవును, అంటే దానివల్ల అంటే మీకు అంటే ఎటువంటి బెనిఫిట్స్ కనబడుతున్నాయి?
వాటరింగ్ చేయడానికి, క్లీనింగ్ చేయడానికి బాగుంటుందండి. ప్లస్ గార్డెన్ నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా నీట్గా ఉంటుంది.
అంటే ఇక్కడ ఈ టైప్ ఆఫ్ మొక్కలన్నిటికి కూడా అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఉన్నాయో వీటన్నిటికి మెయింటెనెన్స్ ఎలా ఉంటుందండి?
వీటికి ఎక్కువ పెద్దగా
అంటే వాటరింగ్ విషయంలో కానీ ఏదైనా ఎరువులు ఇచ్చే విషయంలో ఏ విధంగా ఉంటుంది?
వీటికి ఎక్కువ పెద్దగా ఏం అవసరం లేదండి. 3 months ఒకసారి ఎరువులు, పశువుల ఎరువులు వేస్తాను అంతే. ఎడీనియమ్స్కి అయితే అసలు ఏమీ వెయ్యం కూడాను. అన్నిటికీ అంత పెద్ద ఏమైనా 1 ఇయర్కి ఒకసారి మారుస్తాం అంతే.
లో మెయింటెనెన్స్ అనుకోవచ్చా?
లో మెయింటెనెన్స్ అండి.
అయితే కొనుక్కునేటప్పుడు కొద్దిగా కాస్ట్లీ ఉంటాయేమో కానీ.
మొక్కలు కాస్ట్లీనే ఉంటాయి, కుండీలు కొంచెం కాస్ట్లీ ఉంటాయండి. అది పింగాణి ఉన్నాయి చాలా వరకు, అవన్నీ కొంచెం కాస్ట్లీయే ఉంటాయి.
ప్లస్ అంటే ఇక్కడ హ్యాంగింగ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
చాలా ఇష్టం అండి హ్యాంగింగ్స్. నా గార్డెన్కి అందమైందే హ్యాంగింగ్ స్పాట్స్, అవి అన్ని తెచ్చి పెడతా ఉంటాను.
Different varieties.
అవును,
అంటే ఈ టైప్ ఆఫ్ మొక్కలకి అంటే తెలియక ఏదైనా వాటరింగ్ ఎక్కువ ఇస్తే ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
పాడైపోతాయండి, చనిపోతాయి.
అంటే ఎన్ని డేస్కి ఇవ్వాల్సి వస్తుంటుంది?
ఎడీనియమ్స్కి అయితే 3-4 డేస్కి ఒకసారి ఇస్తాను. ఈ కొలియాస్ కంటే ప్రతిరోజు కంపల్సరీ ఇచ్చేయాలండి, లేకపోతే బాగుండవు. ఈ కదమ్మ మొక్క ఇవన్నీ కూడా ఈ మధ్య బాగా ఫేమస్ అయినాయి కదండి, మినీ కదమ్మ అవన్నీ కూడా తీసుకొచ్చి పెట్టాము.
అవును.
రుద్రాక్ష మొక్క
ఓకే, నెక్స్ట్ మనం థర్డ్ ఫ్లోర్లో వెరైటీస్ ఏమున్నాయనేది చూద్దాం.
అలాగనే.
శాంతి గారు, అంటే మరి ఇప్పుడు ఈ థర్డ్ ఫ్లోర్లో మెజారిటీ ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ అన్ని ఆకుకూరలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ మొక్కలు అన్నీ ఉంటాయండి. అండ్ నా స్పెషల్, మా గార్డెన్ స్పెషల్ మల్లి మొక్కలు.
ఈ రో మొత్తం
ఈ రో మొత్తం మల్లి మొక్కలేనండి. సమ్మర్లో అసలు బుట్టలు బుట్టలు వస్తాయండి, అసలు కొయ్యలేం కూడా, అన్ని ఉంటాయి.
వెజిటబుల్స్లో వచ్చేటప్పటికి మీరు లీఫీ వెజిటబుల్స్ అన్నారు కదా, ఆకుకూరలో ఏ ఆకుకూరలు ఉన్నాయి?
ఆకుకూరల్లో అండి చాలా రకాలు ఉన్నాయి. తోటకూరలోనే 3 రకాలు ఉంటాయండి. రెడ్ తోటకూర, పెరుగు తోటకూర, నెమలి తోటకూర, ఈ 3 రకాలు ఉన్నాయి. పాలకూర, చుక్కకూర, బచ్చలి కూర, గోంగూర అన్నీ ఉంటాయండి. టబ్స్లోనే, నల్ల టబ్బుల్లోనే పెట్టాను అన్ని.
ఈ ఫ్లోర్లో ఎక్కువ మీరు ఎటువంటి కుండీలను వాడారు? అంటే కూరగాయలకు వచ్చేటప్పటికి
ఇవన్నీ కూరగాయలకి టబ్సేనండి, అన్ని ప్లాస్టిక్ టబ్స్, 100 రూపీస్ టబ్సేనండి.
ఇది 100 రూపీస్ టబ్స్ అంటున్నారు.
వీటికి కూడా స్టాండ్స్ చేంజ్ చేసుకున్నాను కింద పెట్టకుండా.
ఓకే.
ఇవన్నీ అంతే.
నెక్స్ట్ అంటే కూరగాయల వెరైటీస్లో ఏమున్నాయి?
కూరగాయల్లో బెండలు బాగా పెంచుతానండి, బెండలు, వంగలు. తీగ జాతిలో వచ్చేసి దొండ ఒక్కటే ఉంటుంది, చిక్కుడు ఉంటుందండి. ఎక్కువ నేను వాటి మీద దృష్టి పెట్టను. తీగ జాతులు బెండ, దొండ, వంగ ఇవి మాత్రమే.
ఎక్కువ.
అవును
ఇక్కడ ఈ రో మొత్తం అంటే మల్లికి ప్రయారిటీ ఇవ్వడానికి రీజన్ అంటే మీరు బాగా లైక్ చేస్తారా? అంటే మళ్ళీ
అవునండి, నాకు చాలా ఇష్టం. దేవునికి మాలలు కట్టిస్తాను, ఫ్రెండ్స్ తీసుకెళ్తా ఉంటారు, కోసుకుని తీసుకెళ్తా ఉంటారు. విరజాజి, సన్నజాజులు కూడా ఇక్కడే ఉంటాయి. మల్లెలు మాత్రం చాలా ఎక్కువ, 10 కుండీల్లో ఉన్నాయండి. 10 కుండీల్లోనే అసలు చాలా పువ్వులు వస్తాయి.
అంటే మల్లికి అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అండి? ఇప్పుడు ప్రజెంట్ చూస్తే అంటే ప్రూన్ చేసినట్టుగా కనిపిస్తుంది.
అవును,
అంటే ఇది చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్ ఉంటుంది?
ఈ సీజన్ డిసెంబర్ వచ్చేటప్పటికి టబ్స్ లో కదండి, నల్ల టబ్స్ లో కదా, మొత్తం వేళ్ళు అయిపోతాయి. మొత్తం తీసేసి ఏళ్ళు కూడా కట్ చేసేయాలి. కట్ చేసి మళ్ళీ పశువుల ఎరువు అన్ని కలిపేసుకుని దానికి సంబంధించి అన్ని కలుపుకుని మళ్ళీ రిపోర్ట్ చేస్తాము. రేపు మనకి మార్చి వచ్చేటప్పటికి పువ్వులు స్టార్ట్ అయిపోతాయి.
అంటే ఎక్కువ మళ్ళీ వచ్చే సీజన్ అంటే టైం ఏముంది?
మార్చి నుండి స్టార్ట్ అవుతాయండి. నాకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు పూస్తానే ఉన్నాయి.
అలానే మరి ఫ్రూట్ వెరైటీస్కి ఎటువంటి కంటైనర్స్ వాడారు?
ఈ పెద్ద డబ్బులండి, ఇవి హాఫ్ కట్ చేసి, డ్రమ్స్ కట్ చేసి హాఫ్ కట్ చేసేసి వాటిల్లో పెట్టాము.
అదే 200 లీటర్స్ డ్రమ్స్ని కట్ చేయించారు.
కొంచెం వాటికి ఎక్కువ కావాలి, వేళ్ళు ఎక్కువ పాతుకుంటాయి కాబట్టి వాటికి ఎక్కువ కావాలి కాబట్టి వాటికి ఎక్కువ పెట్టాం.
అవును, అంటే చూస్తే అంతా యూనిఫామ్గా ఉందండి. అంటే మీరు పాట్స్ కానీ 100 రూపీస్ టబ్స్ ఒక సైడ్, ఫ్రూట్స్కి ఒకే కలర్ డ్రమ్స్ కానీ యూనిఫామ్గా ఉంది. ఈ కూరగాయలకి ఫ్రూట్స్కి వాటరింగ్ విషయంలో అంటే ఎలా ఉంటుందండి మీరు ఎటు?
వాటరింగ్ రోజు చేస్తానండి, రోజు కావాలి వీటికి, కంపల్సరీ కావాలి. టబ్స్ లో కదండి కిందకి వెళ్ళిపోతే. వర్షం పడినప్పుడు అంటే 2-3 రోజులు అవసరం లేదు, కానీ మామూలుగా వర్షం లేని రోజుల్లో అయితే మాత్రం కంపల్సరీ వాటరింగ్ చేయాలి. ఫ్రూట్స్ మొక్కలకైతే మామూలుగా ఫ్లవరింగ్ ఆ టైంలో కొంచెం తక్కువ ఇస్తాను.
తర్వాత ఫ్రూట్స్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ కావాలండి వాటికి. ఒకరోజు పోయకపోయినా కాయ అంటూ వడిలిపోయినట్టు అవుతుంది, అందుకని పోస్తాను, రోజు పోస్తాను.
సరే, మనం అంటే ఫ్రూట్ వెరైటీస్ కూడా చూద్దామండి.
ఓకే. ఇది యాపిల్ బేర్ అంటారండి. చాలా పెద్ద కాయ వస్తుంది. చాలా అయినా సీజన్ అయిపోవచ్చింది కదండి, కాయలు కోసేసాము. చాలా ఉన్నాయండి.
ప్రజెంట్ కూడా ఫ్రూట్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇది సీతాఫలం, 2 వచ్చాయి. ఈ ఇయర్ ఎన్ని వస్తాయో చూడాలి. ఈ ఇయరే 2 ఇయర్ వచ్చాయి, నెక్స్ట్ ఇయర్ ఎన్ని వచ్చాయో తెలియదు. ఇవి స్టార్ ఫ్రూట్స్ చాలా కాస్తాయండి, ఇప్పుడు కూడా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఇవన్నీ ఇవే స్టార్ ఫ్రూట్సే.
అవును, ఫ్రూట్స్ ఉన్నాయండి. దీనిలో బెనిఫిట్స్ ఏంటండి అండి స్టార్ ఫ్రూట్స్ వల్ల?
ఇది స్టార్ ఫ్రూట్స్లో చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా మంచి సి విటమిన్ ఉంటుంది.
రిచ్ ఉంటుంది. ఓకే.
అవును, బాగుంటుంది సలాడ్లోకి వాటిలోకి చాలా బాగుంటుంది. ఇది పనస మొక్క, ట్రై చేద్దామని పెట్టాను, ఇంకా కాయ రాలేదు.
ఓకే. ఆహా.
ఇది అంజీరా.
కాకపోతే మరి పనస అంటున్నారు, అంటే చిన్న కుండీలు పెట్టి, అంటే ఇది గ్రో అయ్యే మళ్ళీ వేరే దానిలోకి.
రిపోర్ట్ చేస్తానండి, పెద్ద టబ్స్లో పెట్టేస్తాను.
ఓకే అండి.
ఇది అంజీరా.
ఓకే అండి.
ఇవన్నీ మొన్నే నేను రిపోర్ట్ చేశాను, అందుకని. ఇది బత్తాయి, ఇదేమో స్వీట్ లెమన్, జామ, హైబ్రిడ్ జామ, చాలా కాయలు కాస్తుందండి ఇది.
ఆహా. ఆహా.
ఇది కూడా ఈ స్వీట్ జామ చాలా తేనెలాగా ఉందండి ఇది అసలు. ఇది బార్బిడే చెర్రీ అండి. చిన్న చిన్న చెర్రీ కాయలు వస్తాయి, చాలా వస్తాయండి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అండి.
ఓకే.
ఇది చాలా కాయలు కాసింది, ఈ సంవత్సరం వచ్చింది ఫ్రూటింగ్. ఇదేమో వాక్కాయలు అంటారు కదండి, అవి బాగా విపరీతంగా కాసాయి.
అవునవును. ఓకే.
ముళ్ళుంటాయి, అందుకని ఒక పక్కన పెట్టాను.
ఈ రెండింటిని ఒక సైడ్ పెట్టేశారు.
అవును, ముళ్ళు ఉంటాయండి వీటికి, అందుకని ఒక పక్కన.
ఓకే అండి.
దీన్ని సూర్యనామ చెర్రీ అంటారండి. ఇదిగోండి కాయ కూడా ఉంది.
ఆహా.
కాపు తక్కువ ఉంటుంది కానీ టేస్ట్ బాగుంటుంది. Rare variety.
Rare variety.
ఇది మల్బరీ అండి, మొన్నే ప్రూనింగ్ చేశాను. ఇవి వస్తున్నాయి, మళ్ళీ కాయలు వస్తున్నాయి. ఓకే, ఇది గ్రాఫ్టెడ్ మిర్చి, చాలా వచ్చాయండి కాయలు కూడా. ఇవన్నీ అవే. అల్లం పెట్టాను, వస్తుందో లేదో చూద్దాం అనేసి.
ఓకే.
మంకెన్ పువ్వులు అంటారు వీటిని. అంటే ఈ కూరగాయల దగ్గర పాలినేషన్ కోసం ఫ్లవరింగ్ ఉండాలనేసి అక్కడక్కడ ఫ్లవర్స్ పెడతాం.
అక్కడక్కడ వేశారు. ఓకే అండి.
దీన్ని ఆల్ స్పైస్ అంటారండి, బిర్యానీ ఆకు అంటారు కదా, రైస్లో వేసుకుంటారు. ఇది చింత చెట్టు అండి. చింత చిగురు బాగా వచ్చింది, కాయ అయితే రాలేదు.
ఆహా.
ఒక కాయన ట్రై చేద్దామని చిగురు మాత్రం తీసి ఆకును బాగా యూజ్ చేస్తామండి.
మరి ఆకుని యూజ్ చేసుకుంటున్నారా?
ఇది పసుపు అండి, అయిపోవచ్చింది అనుకుంటా. ఇది 8 months are 9 months ఊరు ఉంటుంది.
ఓకే, ఇంకా దుంప ఊరి ఉంటుందా?
వాటరింగ్ ఆపేస్తే ఇంకా తీసేయచ్చు 1 month తర్వాత.
కొమ్ములు.
ఇది నేరేడు, మన అదే విలేజ్ నేరేడు ఉంటుంది కదా అది. ఇది వాటర్ యాపిల్, ఇది పింక్ కలరు. కరివేపాకు 2 చెట్లు పెట్టుకున్నాను.
ఓకే,
ఆకురాలే కాలం కదా, అంతా రాలిపోతుంది.
అవునవును.
ఇదేమో ఈ లిచీ ఫ్రూట్ అంటారు కదండి, ఇంకా రాలేదు కాయ, తెచ్చిపెట్టాను. ఇది కూడా యాపిల్ బేర్లో ఇది రెడ్ కలర్ అండి. ఇది వాటర్ యాపిల్ వైట్. ఇవి వచ్చాయి కాయలు, బాగానే వచ్చాయి.
ఓకే. మరి శాంతి గారు, అంటే మీ whole garden secret soil mixture అని చెప్పుకోవచ్చా?
అవునండి, చెప్పుకోవచ్చు.
మరి మా సాయిల్ మిక్చర్ అనేది ఏ విధంగా మీరు రెడీ చేస్తున్నారు?
మామూలు క్రోటన్స్కి, ఫ్రూట్స్ మొక్కలకి, కూరగాయల మొక్కలకి అన్నిటికీ కలిపి 40% పశువుల ఎరువు, 40% మట్టి, 20% కోకోబిట్ కలిపి వేస్తానండి. ఎడీనియమ్స్కి మాత్రం 40% ఇసుక, 20% పశువుల ఎరువు, 40% మట్టి కలిపి వేస్తానండి.
ఓకే, ఈ విధంగా రెడీ చేసుకుని ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి మీరు మొక్క నాటుకోవడం కానీ సీడ్ అయితే సీడ్ వేయటం కానీ జరుగుతుంది.
పెట్టుకుంటాను. అవును,
మరి తర్వాత అంటే మనకి రన్నింగ్ టైంలో అవి పెరిగే కొంది వాటికి కొన్ని పోషకాలు అవసరం అవుతుంటాయి. అటువంటి సమయంలో ఎటువంటి సేంద్రియ ఎరువులు మీరు అందిస్తున్నారు? అంటే అవి ద్రవ రూపంలో అవ్వచ్చు, ఘన రూపంలో అవ్వచ్చు.
ఘన రూపంలోనే ఎక్కువ ఇస్తానండి. పశువుల ఎరువులు కానీ వర్మి కంపోస్ట్ కానీ 3 నెలలకు ఒకసారి వాటికి వేస్తానే ఉంటాను. ఈ పెస్ట్లు వస్తూ ఉంటాయి కదా, వాటికి మాత్రం నీమాయిల్ లేదంటే చేత్తోనే క్లీన్ చేసేసుకోవటం, వాటరింగ్ కొట్టేసి అలా పురుగులు కనపడితే ఏరేస్తూ ఉంటాము. ఎడీనియమ్స్కి బాగా వస్తాయి, ఏరేస్తూ ఉంటాను. గార్డెన్లో రోజు 1 hour పైన స్పెండ్ చేస్తాను కదా, ఇంకా అదే పని నాకు. ఇంకా
మీకు ఈ గార్డెనింగ్లో అవ్వచ్చు, లేదంటే ఈ మిద్దె తోట నుంచి ఎటువంటి సాటిస్ఫాక్షన్, ఎటువంటి బెనిఫిట్స్ మీరు పొందగలుగుతున్నారు?
హ్యాపీనెస్ ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి గార్డెన్ చూసుకోవటానికి. కానీ ఏదో ఫ్రెండ్స్ వచ్చి అంతా నువ్వు సూపర్, అసలు నువ్వు చాలా బాగా గార్డెనింగ్ చేస్తున్నావు అంటే చాలు మనసు ఉప్పొంగిపోతూ ఉంటుంది. తర్వాత మన కూరలు మనమే పండించేసుకుని మనమే తింటున్నాం కదండి, అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నాకు ఎక్కువైపోయి ఫ్రెండ్స్కి, మా పేరెంట్స్కి అందరికీ పంపిస్తూ ఉంటాను.
మీ సైడ్ నుంచి ఎవరైనా మిత్రులకి కానీ లేదంటే కొత్తగా గార్డెనింగ్లోకి రావాలని ఆలోచన చేస్తున్న వారికి కానీ అడ్వైజ్?
నేను అడ్వైజ్ అంటే అండి, మిద్దె తోటల గ్రూప్స్ చాలా ఉన్నాయి. నేను సిటీజీ గ్రూప్కి అడ్మిన్ని.
ఓకే.
మా మెంబర్స్ అందరికీ నేను సీడ్స్ అన్నీ మేము సాప్లింగ్స్, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్నీ తెప్పించిస్తాము, కటింగ్స్ ఇస్తాము, ఫర్టిలైజర్స్ కూడా తెప్పించిస్తాము. మా ఫౌండర్స్ అందరూ కూడా బాగా హెల్ప్ చేస్తారు మాకు. మేము ఇక్కడ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ మేము చూసుకుంటూ ఉంటాం. వచ్చిన ప్రతి వాళ్ళకి అడ్వైస్ చేస్తూ ఉంటామండి, మీ పంట మీరే పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్తూ ఉంటాం. ప్రోత్సహిస్తాం, బాగా పెంచమని బాగా ప్రోత్సహిస్తామండి.
అంటే ఎంకరేజ్ చేస్తారు, లేదంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీ సైడ్ నుంచి సీడ్స్ విషయంలో కానీ, లేదంటే వాళ్ళకి కావాల్సిన ఈ ఎరువుల గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా అన్నీ మీరు వాళ్ళకి అడ్వైజెస్ కానీ లేదంటే సూచనలు కానీ ఇస్తుంటారు.
ఇస్తూ ఉంటామండి. గ్రూప్లో మా సిటీ గ్రూప్లో చేరిన వాళ్ళందరికీ వాళ్ళకి ఏమన్నా మొక్కల్లోకి ఏమన్నా పెస్ట్లు వచ్చినాయి, అవి బాగాలేదు అనగా పెట్టారనుకోండి, మాకు తెలిసినంత వరకు మేము చెప్తాము. మాకు తెలియని ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళకి ఫార్వర్డ్ చేసి మేము వాళ్ళ చేత సొల్యూషన్ చెప్పి మళ్ళీ గ్రూపుల్లో పెడతాము.
ఆ ప్రాబ్లంకి సొల్యూషన్.
మా గ్రూపుల్లో చేరిన వాళ్ళందరికీ చాలా హ్యాపీగా ఉంటారండి.
ఓకే.
మొక్కల విషయంలో కానీ ఏవైనా చాలా మొక్కలు తెప్పించి ఇస్తాం వాళ్ళకి. తక్కువ రేటుకి కూడా కొన్ని కొన్ని మొక్కలు తెప్పించిస్తాము. గ్రూప్ ప్రాసెసింగ్ లాగా చేస్తాము. మీటింగ్స్ ఉంటాయి, ఎంకరేజ్ చేస్తామండి.
ఇక్కడ లోకల్గా మీరు అరేంజ్ చేసుకుంటూ ఉంటారు.
చేస్తామండి, మీటింగ్స్ కూడా ఉంటాయి.
మీరు గార్డెన్ అంతా కూడా అంటే ఈ 2 ఫ్లోర్స్లోనే అన్నారు, కానీ అంటే నేను ఇందాక మీ హౌస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మీకు హౌస్ ఎంట్రన్స్లో కూడా ఆ పార్కింగ్ ఏరియాలో కూడా మొక్కలు అనేవి పెట్టారు. అవి ఎటువంటి మొక్కలు పెట్టారు అక్కడ?
అవన్నీ ఆర్నమెంటల్స్ మొక్కలండి, క్రోటన్స్, కొంచెం ఎక్స్పెన్సివ్ అవన్నీ. అందంగా ఉంటాయి, బాగుంటుంది, పార్కింగ్లో బాగుంటుంది, గేటు బయట బాగుంటుంది అనేసి అవి అన్నీ పెట్టుకున్నాను. మెట్లకి కార్నర్లో కూడా
ల్యాండింగ్ ప్లేస్లో.
Z plants, snake plants set చేసుకున్నాను. ప్లెజెంట్గా బాగుంటుంది, అందంగా ఉంటాయి అనేసి అట్లా అరేంజ్ చేసుకున్నాను. మా పార్కింగ్ ఒక హిస్టరీ కూడా ఉంది. మా పార్కింగ్ బయట గేటు బయట మొక్కలు అక్కడ పెట్టుకుంటే దొంగలు వచ్చి వాటిని ఎత్తుకుపోయారు రాత్రిపూట వచ్చి.
ఆహా. ఆహా. కానీ
అవన్నీ టీవీలో కూడా వచ్చినాయి, న్యూస్లో కూడా వచ్చినాయి.
ఆహా. అంటే ఓకే, అప్పుడు ఆయన కొంచెం మంచి కాస్ట్లీ మొక్కలు అవి.
అవునండి, ఎడీనియమ్స్ కొంచెం పెద్ద సైజువి, కాస్ట్ ఎక్కువ పడుతుంది కదా, పట్టుకుపోయారు.
ఆహా. కానీ మీకున్న ఇంట్రెస్ట్ తోటి మళ్ళా అక్కడైతే ఓకే.
మళ్ళీ సెట్ చేసుకున్నాను. సీసీ కెమెరాలో ఉన్నా కూడా వాళ్ళు అసలు బేర్ చేయకుండా పట్టుకుపోయారు.
ఓకే శాంతి గారు, అంటే మీ ఓవరాల్గా మీ గార్డెన్ చూసాము, అంటే చాలా నీట్గా ఉంది, చాలా డెకరేటివ్గా ఉంది. అంటే మనం ఈ గార్డెన్లో అటు ఇటు తిరుగుతున్నా కానీ మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపించింది.
Thank you అండి,
మీ గార్డెన్ని ఇంత మంచిగా డెవలప్ చేసినందుకు గాను, అలానే మీ గార్డెన్ విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి, thank you very much.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.